హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఎనిమిది ఏకాదశి ప్లస్ శనివారం చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. మీ కష్టాలన్నీ తీరాలంటే ఈ చిన్న పరిహారాలు చేయండి. హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏడాది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. అయితే ఈ ఏకాదశి నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఏకాదశి నాడు ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకద్దు. ఏకాదశి నాడు తులసి చెట్టుకు పూజ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పర్వదినాన తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తి పెరుగుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరుని భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, తులసి చెట్టును పూజించాలి. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఈ ఏకాదశి రోజున పరిపూర్ణ భక్తితో ఇంట్లో పూజ చేయండి. తర్వాత తమలపాకుపై ఓం విష్ణవే నమః అని రాసి పూజ గదిలో పెట్టండి. మరుసటి రోజు ఆ ఆకును పసుపు గుడ్డలో చుట్టి డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి స్నానపు నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మీపై ఉంటాయి. తద్వారా మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అప్పులతో బాధపడుతున్నట్లయితే రుణ విముక్తి కోసం ఏకాదశి నాడు రావి చెట్టుకు నీటిని సమర్పించండి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా అప్పులతో ఇబ్బంది పడుతున్న వారు త్వరలోనే రుణ విముక్తిని కూడా పొందుతారు. అలాగే మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కోసం ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం చాలా శుభప్రదం. ఏకాదశి రోజున ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. అబద్ధం ఈ రోజున పొరపాటును కూడా అబద్ధాలు చెప్పకూడదు. కోపం అస్సలు తెచ్చుకోకూడదు. మహిళలను దూషించకూడదు. మాంసాహారానికి దూరంగా ఉండండి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున అన్నం తినకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున బీరువాను తెరిచి అగర్బత్తులు వెలిగించి చూపిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే బీరువా పైన కలువ పువ్వులో కూర్చొని కుడి చేతితో బంగారు నాణాలు వక్షిస్తున్న లక్ష్మీదేవత ఫోటో అతికిస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఇంకా బీరువాపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి శుభం లాభం అని రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి నాడు ప్రధాన ద్వారం చుట్టూ పసుపు నీటిని చల్లడం అనేది ఇంట్లోకి సానుకూల శక్తులని ఆకర్షించేందుకు ఉపయోగించే ఒక ప్రసిద్ధి వాస్తు నివారణ. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సుకు అనుకూలమైన వాతావరణం సృష్టిస్తుందని నమ్ముతారు. ఈ పరిహారం శక్తిని మరింత పెంచేందుకు పసుపు నీటిలో ఒక నాణెం వేసుకొని ఇంటి పూజ గదిలో ఉంచితే సంపద రాకకి ఎటువంటి ఆటంకాలు ఉండవు. పసుపు నీటిని ఇంట్లో చల్లడం వల్ల ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది, ఇంటిని శుభ్రపరుస్తుంది. అందుకే పూజ చేసే ముందుగా చాలామంది ఇంట్లో పసుపు నీళ్లు చల్ చిలకరిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అంతేకాకుండా అనో అనేక అనారోగ్య సమస్యలు కూడా అనేక వెంటాడుతూ ఉంటాయి. ఏకాదశి నాడు ఇంటిని నీటితో తుడిచే సమయంలో ఈ నీటిలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత తల స్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలి. ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇప్పుడు పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి వీలైతే శ్రీకృష్ణుని చిత్రపటాలకు పసుపు కుంకుమలను గంధం పూలతో అలంకరించాలి. తర్వాత నైవేద్యం సమర్పించి దీపారాధన చేసి స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా చేసి అలంకరించుకోవచ్చు. అయితే ఏకాదశి నాడు తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ముందు రోజే వాటిని సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. వీలుంటే విష్ణు చాలీసా పఠించాలి. చివరికి హారతి ఇచ్చి స్వామివారిని ప్రార్థించాలి. అంతేకాకుండా ఈ రోజున ఉపవాసం ఉంటే కూడా మంచిదని అంటున్నారు. ఏకాదశి నాడు ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే మీ జీవితంలోని కష్టాలు కూడా తీరిపోతాయి.